Hello my dear friends, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు స్ట్రెస్ అండ్ డిప్రెషన్, యాంగ్జైటీ. ఈ స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ అనేది ప్రతి ఒక్కరిలో చిన్న పిల్లాడి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి ఏదో రకమైన స్ట్రెస్ ఉంది. చిన్న పిల్లాడికి ఏముంది, స్కూల్కి సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి స్ట్రెస్ ఉంది. కాబట్టి పెద్దలకి ఏముంది అంటే ఆరోగ్య పట్ల, కుటుంబం పట్ల ఇలాంటి స్ట్రెస్సెస్ ఉన్నాయి. అంటే స్ట్రెస్ 95% ప్రాబ్లమ్స్కి మూలం అదే స్ట్రెస్. దానివల్ల ఏమవుతుందంటే షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, నరాల బలహీనత రావచ్చు, గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు, నెక్స్ట్ ఇండైజెషన్ ప్రాబ్లం రావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు, నరాల ప్రాబ్లం రావచ్చు, ఆర్థరైటిస్ ప్రాబ్లం రావచ్చు. అంటే ప్రతి ప్రాబ్లానికి, ప్రతి హెల్త్ ఛాలెంజెస్కు అన్నిటికీ ప్రధాన కారణం స్ట్రెస్సే. ఈ స్ట్రెస్ను మనం కనుక మెడిసిన్తో కంట్రోల్ చేసినట్టయితే జీవితమంతా మనము మెడిసిన్ వాడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మెడిసిన్ వాడడం కూడా ఒక స్ట్రెస్సే. నెక్స్ట్ డిప్రెషన్ తగ్గించుకోవడానికి మెడిసిన్స్, మనసు ఆందోళన ఉన్నదని మెడిసిన్స్, మానసిక ఒత్తిడికి మెడిసిన్స్. అంటే ప్రతిదీ మెడిసిన్, మెడిసిన్, మెడిసిన్. అంటే మనం తీసుకున్నటువంటి ఆహార ఫుడ్లో అదొక భాగమైపోయింది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇంట్లో కంపల్సరీ ఏదో ఒక రకమైన మెడిసిన్ వాడడం, పెయిన్ కిల్లర్స్ వాడడం ఏదైనా వస్తే అలాంటి మెడిసిన్స్. అంటే ఎవ్రీ వన్ ప్రతి ఒక్క ప్రాబ్లానికి మెడిసిన్ వాడడం అనేది మనకు అలవాటైపోయింది. కాబట్టి మన బాడీలో మనం కనుక కరెక్ట్గా మెంటల్గా, ఫిజికల్గా మంచిగా ఉన్నట్టయితే ప్రతిదీ సాధించడానికి అవకాశం ఉంది. డిప్రెషన్ వల్ల చాలామందికి ఏమి చేయాలో అర్థం కాక, ఎలా ఉండాలో అర్థం కాక, దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనేది తెలియక చాలామంది మనకు మెడిసిన్స్ అంటే మెడికేర్ మెడిసిన్స్ వాడుతున్నారు. ఈ మెడిసిన్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే సరే ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది కావచ్చు, కానీ బెనిఫిట్ కంటే ఎక్కువగా నష్టపోతున్నాం. ఎందుకంటే మనకు దానికి అలోపతి మెడిసిన్లో కానీ ఏ అలోపతి డ్రగ్స్లో కూడా ఏదైనా కూడా ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, 100% సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనం కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే మనం సాధ్యం చేసుకోవాలి. కౌన్సిలింగ్ ద్వారా అంటే ఆ ప్రాబ్లం ఏ విధంగా మనం, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, స్ట్రగుల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కటి మనం సాధించడానికి కోసం మెడిసిన్ వైపు వెళ్ళినట్టయితే లైఫ్ అంతా మెడిసిన్ వాడితే ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి అలాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మనం కౌన్సిలింగ్ ద్వారా, మనం మాట్లాడుకోవడం ద్వారా ఆ సమస్యలు ఎట్లా అధిగమించాలి, స్ట్రెస్ నుంచి ఎట్లా బయటపడాలి, డిప్రెషన్ నుంచి ఎలా బయటపడాలి, యాంగ్జైటీ నుంచి ఎలా బయటపడాలి. ఈ స్ట్రెస్ అండ్ డిప్రెషన్, యాంగ్జైటీ అనేది ప్రతి ఒక్కరికి ఇది కామన్ ప్రాబ్లం. ఈ కామన్ ప్రాబ్లాన్ని మనము మైక్రోస్కోప్లో పెట్టి చూసినట్టుగా ఆ విధంగా చూసి ప్రతి సమస్యకు మనము డాక్టర్ని సంప్రదించడం, అలోపతి డాక్టర్లను సంప్రదించడం, ఆయుర్వేదం డాక్టర్లు అంటే ఈ టైప్ ఆఫ్ డాక్టర్లను సంప్రదించి మనం మెడిసిన్కి అలవాటు పడుతున్నాం. అంటే ప్రతి ఒక్క సమస్యకు మెడిసిన్ అయితే మనం ఆరోగ్యం పాలవుతాం ఇంకా. కాబట్టి ఎన్ని సమస్యలున్నా మీరు కౌన్సిలర్ ద్వారా మాట్లాడి, వారి మీ ప్రాబ్లం చెప్పి వారితోని మాట్లాడినట్టయితే ప్రతి ఒక్క సమస్య నుంచి బయటపడి ఆయురారోగ్యాలతో ఉండొచ్చు. మనం దేనెంబడి పరిగెడుతున్నాం, మనం ఏ విధంగా జీవితాన్ని కొనసాగించాలనేది విషయాలు కౌన్సిలర్ ద్వారా తెలుసుకోవాలి. Myself Dr Baburao, I am a counselor, I 10 years experience. ఈ నెలలో 26వ తారీఖు.